Yoga for one earth one health నినాదంతో జూన్ 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేలా అధికారులు పనుల్ని వేగవంతం చేశారు. ప్రధానమంత్రి మోదీ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నందున కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లపై దృష్టి సారించారు. విశాఖ బీచ్ రోడ్లో జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. యోగాసనాలు వేశారు. ఏర్పాట్లను పరిశీలించారు.
రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది కార్యక్రమాన్ని నిర్వహించి ఒక రికార్డు సృష్టించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తాం. దీనికి ఇప్పటికే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, అదేవిధంగా అధికారులు కూడా అపాయింట్ చేయడం జరిగిందండి. ఈరోజు ఒక్కొక్క చోట ఒక్కొక్క థీమ్తో చేస్తున్నారు. విశాఖ నగరంలో police department and navy and ex army అందరితో కలిసి ఈరోజు ఒక పెద్ద ఈవెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా 100 టూరిస్ట్ ప్లేసెస్లో కూడా 100 ఈవెంట్స్ కూడా చేయబోతున్నాం. ప్రతిరోజు ఒక్కొక్క చోట ఒక్కొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం రాష్ట్రంలో మనం పెద్దగా సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రజలను సెన్సైజ్ చేస్తున్నాం. యోగా ఆరోగ్యానికి, అదేవిధంగా ఆనందానికి, స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒకప్పుడు మన ప్రాంతాల్లో ఉన్నాయి, మన ఆచార వ్యవహారాల భాగస్వామ్యంగా ఉన్నటువంటిది కనుమరుగవుతుంది. తిరిగి ప్రజల్లో చైతన్యం కలిగించడం ద్వారా ఈ కార్యక్రమాలు చేయడం ప్రజల ఆరోగ్యం కోసం మనకి తోడ్పడుతుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you.
June 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం రానున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని మొత్తం స్టేట్ లెవెల్లో యోగాని ప్రమోట్ చేయాలి. ఎందుకంటే యోగా అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగం, మనందరి జీవన విధానంలో ఒక భాగం. ఇటువంటి యోగా ప్రపంచానికి యోగాని బహుమతిగా ఇచ్చిన భారతదేశంలో ఈరోజు యోగా దినోత్సవం, ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం 21వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యంగా సముద్ర తీరాన ఎంతో కనువిందైన విశాఖ తీరంలో ఈరోజు మనం జరుపుకోబోతున్నందుకు నిజంగా చాలా సంతోషపడాలి, చాలా ఆనందంగా భావించాలి, అదృష్టం కింద కూడా భావించాలి. ఈ కార్యక్రమాన్ని నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నెల రోజుల పాటు కూడా అన్ని వర్గాల వారిని కూడా యోగాకి దగ్గర చేయాలి.